ప్రస్తుతం సోషల్ మీడియా అంతా సమంత రెండో పెళ్లి వార్తలతో హోరెత్తుతోంది. కోయంబత్తూరులోని ఈషా యోగా సెంటర్లో డైరెక్టర్ రాజ్ నిడిమోరుతో ఆమె వివాహం జరిగింది. దానికి సంబంధించిన ఫోటోలు కూడా సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నారు. అయితే సమంత గురించి అందరికీ తెలుసు, కానీ ఆమెను వివాహం చేసుకున్న రాజ్ నిడిమోరు ఎవరు, ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటనే ఆసక్తి ఇప్పుడు నెటిజన్లో పెరిగింది. నిజానికి రాజ్ నిడిమోరు మన తెలుగు వ్యక్తి. ఆయన ప్రయాణం తిరుపతి నుంచి మొదలై బాలీవుడ్ ఓటీటీలను శాసించే స్థాయికి ఎలా వెళ్ళిందో ఈ స్టోరీలో మనం తెలుసుకుందాం. రాజ్ నిడిమోరు ఏపీలోని తిరుపతిలో జన్మించారు. ఆయన తల్లి పేరు రమాదేవి. ఆమె ఎస్పీడబ్ల్యూ కళాశాలలో లెక్చరర్గా పనిచేశారు. తండ్రి రామకృష్ణ ఎస్వి డైరీ ఫామ్ ఉద్యోగి. రాజ్ పూర్తి పేరు రాజేష్ నిడిమోరి. తిరుపతి కేజీఎక్స్ పాఠశాలలో 10వ తరగతి వరకు చదివారు రాజ్. ఆ తర్వాత పుట్టపర్తిలోని సత్యసాయి విద్యా సంస్థలో ఇంటర్ పూర్తి చేశారు. తిరుపతి ఎస్వి యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కళాశాల నుంచి మెకానికల్ ఇంజనీరింగ్లో పట్టా తీసుకున్నారు. ఇక 94లో ఇంజనీరింగ్ పూర్తి చేసిన రాజ్ కొన్నాళ్లు అమెరికాలో ఉద్యోగం చేశారు. అమెరికా వెళ్ళి అక్కడ కంప్యూటర్ సైన్స్లో మాస్టర్స్ కూడా చేశారు. అక్కడ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా కొంతకాలం పనిచేసి అమెరికాలో ఉన్నప్పుడే సినిమాలపై ఆసక్తిని పెంచుకున్నారు. తన స్నేహితుడు కృష్ణ డీకే అతనితో కలిసి భారత్కు వచ్చి కొత్తగా ప్రయోగాలు మొదలుపెట్టారు. రాజ్ నిడిమోరు సోలోగా కాకుండా తన మిత్రుడు కృష్ణ డీకేతో కలిసి సినిమాలు తీస్తూ మొదలుపెట్టారు. అందుకే వీరిని రాజ్ అండ్ డీకే అని పిలుస్తూ ఉంటారు అందరూ కూడా. ఇక డీకే పేరు కృష్ణదాసరి. ఇద్దరు కూడా మంచి స్నేహితులు. మొదటగా ఒక షార్ట్ ఫిలిం తీశారు. అది సక్సెస్ అవడంతో ఫ్లేవర్స్ అనే ఇంగ్లీష్ మూవీ తీశారు ఇద్దరు. ఆ తర్వాత ఇద్దరు కూడా అమెరికా నుంచి స్వదేశానికి వచ్చేశారు. మొదట హిందీలో 99 అనే సినిమాకు దర్శకత్వం వహించారు. తర్వాత తెలుగులో ఇంకోసారి అనే చిత్రానికి రైటర్స్గా పనిచేశారు. మళ్ళీ హిందీలోని Shor in the City, Go Goa Don అనే మూవీస్ తెరకెక్కించారు. తర్వాత తెలుగులో డీ ఫర్ దోపిడీ అనే సినిమాకు నిర్మాతలుగా చేశారు. ఇందులో నవీన్ పోలిశెట్టి ఒక హీరోగా నటించారు. తర్వాత పూర్తిగా బాలీవుడ్కే పరిమితం అయిపోయారు వీరిద్దరూ కూడా. సో మొత్తానికి ఇద్దరూ మంచి స్నేహితులుగా ఇండస్ట్రీలో గుర్తింపు సంపాదించుకున్నారు. వారికి అసలైన గుర్తింపు తెచ్చింది మాత్రం షోర్ ఇన్ the city. ఈ సినిమా మంచి గుర్తింపు తీసుకొచ్చింది. ఆ తర్వాత zombie comedy, Go Goa Gone, A Gentleman వంటి సినిమాలతో బాలీవుడ్లో తమకంటూ ఒక ప్రత్యేకమైన మార్క్ క్రియేట్ చేసుకున్నారు. వీరు తీసే సినిమాల్లో డార్క్ హ్యూమర్, సమాజంపై సెటైర్లు కూడా చాలా కొత్తగా ఉంటాయి. రాజ్ కెరీర్ను మలుపు తిప్పింది మాత్రం Amazon Prime series the Family Man. ఇది ఓటీటీ ప్రపంచంలో ఒక సంచలనం క్రియేట్ చేసింది. ఈ సిరీస్ రెండో సీజన్ కోసం సమంతను రాజ్ ఈ పాత్రకు ఎంపిక చేశారు. ఆ షూటింగ్ సమయంలోనే రాజ్ సమంతల మధ్య మంచి స్నేహం ఏర్పడింది. ఆ ప్రొఫెషనల్ బాండింగ్ కాస్త వ్యక్తిగత సాన్నిహిత్యంగా మారి ఇప్పుడు పెళ్లి వరకు వచ్చింది. రీసెంట్గా వచ్చిన ఫర్జీ, సీటాడెల్, హనీ బన్నీ సిరీస్లకు రాజ్ దర్శకుడిగా చేశారు. రాజ్ నిడిమోరు వ్యక్తిగత జీవితం విషయానికి వస్తే గతంలో శ్యామలి అనే యువతిని వివాహం చేసుకున్నారు. ఆమె కూడా సినీ రంగంలో చెందిన వ్యక్తి. అసిస్టెంట్ డైరెక్టర్గా, స్క్రిప్ట్ రైటర్గా పనిచేస్తారు ఆమె. 2015లో వివాహం చేసుకున్నారు వీరు. అయితే కొంతకాలానికి మనస్పర్ధలు వచ్చాయి. 2022లో విడాకులు తీసుకున్నారు. సమంతతో రాజ్ పెళ్లి వార్తలు వస్తున్న నేపథ్యంలో ఆమె సోషల్ మీడియాలో పెట్టిన పోస్టులు కూడా 2 రోజులుగా వైరల్ అయ్యాయి. ఇక సమంత కూడా 2021లో నాగ చైతన్యతో విడిపోయింది. తర్వాత సింగిల్గానే ఉంది. గత ఏడాది కాలంగా రాజ్ సమంత అప్పుడప్పుడు ఫారెన్ ట్రిప్లకు, అమెరికా ట్రిప్లకు వెళ్లడం, పికిల్ బాల్ టోర్నమెంట్లో రాజ్ కనిపించడం వంటివి వారి రిలేషన్షిప్ వార్తలకు బలం చేకూర్చాయి. ఇక డిసెంబర్ 1న వీరిద్దరూ కోయంబత్తూరులో పెళ్లి చేసుకున్నారు. అఫీషియల్గా వార్త ఇచ్చి ఫోటోలు కూడా విడుదల చేశారు ఇద్దరు. ఇక సమంతకు ఇది రెండో వివాహం, అలాగే రాజ్కి కూడా ఇది రెండో వివాహం. 2015లో శ్యాములిని ఆయన వివాహం చేసుకున్నారు. 2022లో ఆమెకు విడాకులు ఇచ్చారు. సమంతని ఇప్పుడు రీసెంట్గా వివాహం చేసుకున్నారు. ఏ మాయ చేసావే మూవీతో తెలుగు ఇండస్ట్రీకి పరిచయమైంది ముద్దుగుమ్మ సమంత. ఆ సినిమా హీరో నాగ చైతన్య 2017లో వివాహం చేసుకుంది. అత్యంత వైభవంగా హిందూ క్రైస్తవ సాంప్రదాయాల ప్రకారం వీరిద్దరి వివాహం జరిగింది. పరస్పర అంగీకారంతో విడిపోతున్నట్టు 2021లో ప్రకటించింది ఈ జంట. టాలీవుడ్లో అందమైన జంటలో ఒకటిగా పేరు తెచ్చుకుంది వీరి జంట. వీరిద్దరు విడిపోవడం అప్పట్లో సంచలన వార్త అయింది. ఎందుకు విడిపోయారనే విశ్లేషణలు ప్రముఖంగా జరిగాయి. విడాకుల తర్వాత సమంత కెరీర్ మీద ఫోకస్ పెట్టింది. అయితే యశోద సినిమా చేస్తున్న సమయంలో ఆమె మయోసైటిస్కి గురయ్యారు. అప్పటికప్పుడు నీరసపడిపోతున్నానంటూ మయోసైటిస్ గురించి అభిమానులతో పంచుకున్నారు. అంతేకాదు, ఆ వ్యాధి లక్షణాలు, దాన్ని నయం చేసుకోవడానికి పడుతున్న పాట్లు, ట్రీట్మెంట్ విధానం, ఇలా ప్రతిదాన్ని ఎప్పటికప్పుడు ప్రేక్షకులకు, అభిమానులకు పంచుకున్నారు సమంత. ఇక తర్వాత సమంత ట్రాలాలా పిక్చర్స్ని ప్రారంభించారు. శుభం మూవీ చేశారు. ఈ సినిమా చాలా పాజిటివ్ టాక్ సంపాదించుకుంది, మంచి లాభాలు తెచ్చింది. అయితే ఈ సినిమాకు రాజ్ నిడిమోరు క్రియేటివ్ ప్రొడ్యూసర్గా చేశారు. చెన్నై పికిల్ బాల్ టీంకి వీరిద్దరూ కో ఓనర్స్గా వ్యవహరిస్తున్నారు. పికిల్ బాల్ ఈవెంట్లకు సమంత వెళ్ళినప్పుడు ఆమె చెయ్యి పట్టుకుని రాజ్ నడిపించిన తీరు కూడా అప్పట్లో బాగా ఫ్లాష్ అయింది. ఆ మధ్య సమంత ప్రారంభించిన perfume personal care brand Secret Alchemist launch event కూడా రాజ్ అటెండ్ అయ్యారు. వీరిద్దరి గురించి ఎన్నో వార్తలు కూడా అప్పటి నుంచి వైరల్ అయ్యాయి. పబ్లిక్గా కనిపించడానికి వీరిద్దరూ ఎప్పుడూ మొహమాట పడలేదు. సమంత షేర్ చేసిన చాలా పిక్చర్స్లో రాజ్ కనిపిస్తూనే ఉన్నారు. ఫ్యామిలీ ఫంక్షన్లో ఇద్దరూ తరచుగా కనిపిస్తున్నారు. ఈ మధ్య సమంత సొంత ఇల్లు కొనుగోలు చేశారు. ఆ గృహప్రవేశానికి సంబంధించిన పూజల్లో సమంత పక్కనే రాజ్ ఉన్నారనే వార్తలు అప్పుడు వైరల్ అయ్యాయి. ఆమె పక్కన కూర్చున్న వ్యక్తి రాజ్ అని అప్పటికే వీరిద్దరూ రిలేషన్ చెప్పకనే చెప్పారంటూ కూడా కొంతమంది ఫ్యాన్స్ తెలియజేస్తున్నారు. సమంత రాజ్ రిలేషన్ గురించి మీడియా చెప్పిందానికన్నా ఎక్కువగానే రాజ్ మాజీ భార్య రియాక్ట్ అయిన సందర్భాలు ఉన్నాయి. ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా ఆమె చేసిన కామెంట్లు వారి రిలేషన్షిప్ని కన్ఫర్మ్ చేశాయి. నెటిజన్లు ఇదే విషయాన్ని చెప్తున్నారు. సమంతకి రాజ్కి మధ్య దాదాపు 12 ఏళ్ల ఏజ్ గ్యాప్ ఉంది. రాజ్ 1975లో పుట్టగా సమంత 1987లో పుట్టారు. సమంత ప్రస్తుతం సొంత ప్రొడక్షన్ హౌస్లో మా ఇంటి బంగారం మూవీలో నటిస్తున్నారు. రవితేజ హీరోగా శివ నిర్వాణ దర్శకత్వం వహించిన సినిమాలో సమంత నాయికగా నటిస్తున్నారనే ప్రచారము జరుగుతోంది. ఖైదీ 2లో కూడా నాయికగా సమంతను ఎంపిక చేసినట్టు వార్తలు వచ్చే గతంలో. అయితే అఫీషియల్గా వాటిని కన్ఫర్మ్ చేయలేదు సమంత. ఇక సినిమా సెట్లో ప్రేమించుకుని పెళ్లితో ఆ బంధాన్ని శాశ్వతం చేసుకున్న జంటలు ఇండస్ట్రీలో ఎన్నో ఉన్నాయి. ఆ జాబితాలోనే తాజాగా చేరిపోయారు సమంత రాజ్. కొంతకాలంగా రిలేషన్షిప్లో ఉన్న ఈ జంట ఇప్పుడు భార్యాభర్తలయ్యారు. తమకెంతో ఇష్టమైన కోయంబత్తూరులోని ఈషా యోగా సెంటర్లో లింగభైరవి దేవాలయంలో వీరి పెళ్లి జరిగింది. వధూవరులు సాంప్రదాయ దుస్తుల్లో మెరిసిపోయారు. భూతశుద్ధ పద్ధతిలో జరిగింది వీరి వివాహం. ఇదెంతో ప్రాధాన్యత సంతరించుకుంది. ఇలా తమ పెళ్లికి సంబంధించిన ఫోటోల్ని సమంత రాజులు సోషల్ మీడియాలో పంచుకున్నారు. ఇరువురి అభిమానులు కూడా అభినందనలు, కంగ్రాట్స్ అంటూ తెలియజేస్తూ ఉన్నారు. తమ ప్రేమ బంధాన్ని తాజాగా వివాహంతో శాశ్వతమైన అనుబంధంగా మార్చుకున్నారు సమంత రాజ్. కోయంబత్తూరులోని ఈషా ఫౌండేషన్ సమంతకు బాగా ఇష్టమైన ప్రదేశం. దాంతో ఆ యోగా సెంటర్లో ఉన్న లింగభైరవి ఆలయం వీరి వివాహానికి వేదికైంది. పెళ్లిలో వధూవరులిద్దరూ సాంప్రదాయ దుస్తులు ధరించి మెరిసిపోయారు. శామ్ ఎరుపు రంగు చీర ధరించింది. ఇక అందంగా అలంకరించిన బన్ హెయిర్ స్టైల్లో ముస్తాబైంది. రాజ్ క్రీమ్ కలర్ కుర్తాలో సింపుల్గా కనిపించారు. అమ్మవారి సమక్షంలో వేదమంత్రాల సాక్షిగా ఉంగరాలు దండలు మార్చుకుంది జంట. వివాహం తర్వాత గుళ్ళో నుంచి బయటకు వస్తూ చిరునవ్వులు పూయించారు ఈ క్యూట్ కపుల్. ఇలా తమ వైవాహిక బంధానికి సంబంధించి కొన్ని ఫోటోలు ఇద్దరు ఇన్స్టాలో పంచుకున్నారు అభిమానులతో. ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. ఇటు ఫ్యాన్స్, సినీ సెలబ్రిటీలు జంటకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటూ కామెంట్లు కూడా చేస్తూ ఉన్నారు ఫ్యాన్స్. కొత్తగా వివాహ బంధంలో అడుగుపెట్టిన సమంత రాజ్కి శుభాకాంక్షలు తెలుపుతున్నారు అందరూ కూడా. ఇక ఈషా ఫౌండేషన్ కూడా ఒక ప్రకటన విడుదల చేసింది. వీరు భూతశుద్ధి వివాహం చేసుకున్నట్టు పేర్కొంది. దీంతో ఈ వివాహ విధానం ప్రాధాన్యత సంతరించుకుంది ఇప్పుడు దేశవ్యాప్తంగా. కుటుంబ సభ్యులు, అత్యంత సన్నిహితుల సమక్షంలో ఈ వేడుకను అనాదిగా వస్తున్న యోగ సాంప్రదాయం ప్రకారం నిర్వహిస్తారట. ఆలోచనలు, భావోద్వేగాలు లేదా భౌతికతకు అతీతంగా దంపతుల మధ్య లోతైన బంధాన్ని ఏర్పరచడానికి రూపొందించిన విశిష్టమైన ప్రక్రియ ఈ భూతశుద్ధి వివాహం. లింగభైరవి ఆలయాల్లో ఎంపిక చేసిన కొన్ని ముఖ్యమైన ప్రదేశాల్లో మాత్రమే నిర్వహించే వివాహ క్రతువు ఇది. వధూవరుల దేహాల్లోని పంచభూతాలను ఈ వివాహ క్రతువు శుద్ధి చేస్తుంది. వారి దాంపత్య ప్రయాణంలో సామరస్యం, శ్రేయస్సు, ఆధ్యాత్మికత వెల్లివిరిసేలా దేవి అనుగ్రహాన్ని ప్రసాదిస్తుందంటూ ఈషా ఫౌండేషన్ ఈ వివాహ ప్రత్యేకతల గురించి ఒక పోస్ట్లో పంచుకుంది. అందుకే అసలు ఈ వివాహ తంతు గురించి బయట ప్రపంచానికి తెలిసింది. ఇక ఈ జంటకైతే అందరూ కూడా అభినందనలు తెలియజేస్తున్నారు. సోషల్ మీడియా వేదికగా సమంత అభిమానులు కూడా ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నామని, ఇంతకాలానికి వివాహం చేసుకున్నారని, మీ జంటకి శుభాకాంక్షలు అంటూ కూడా సమంత అభిమానులు పోస్టులు పెడుతున్నారు. ఇక ఇద్దరికీ కూడా ఆస్తుల పరంగా చూసుకున్నట్లయితే ఇద్దరు కోట్ల రూపాయల ఆస్తులతో ఉన్నారు. రాజ్ ఆస్తుల విషయానికి వస్తే దర్శకుడిగా గుర్తింపు తెచ్చుకోవడంతో పాటు బాగానే ఆర్జిస్తున్నారు ఆయన. మొత్తంగా 90 కోట్ల రూపాయల వరకు ఆయనకు ఆస్తులు ఉంటాయంటూ కూడా కొన్ని సంస్థలు అయితే తెలియజేస్తూ ఉన్నాయి. ఇక మిత్రుడు డీకేతో కలిసి D2R అనే నిర్మాణ సంస్థ కూడా ఉంది ఆయనకు. ఇక అప్పటికే పలు సినిమాలు, వెబ్ సిరీస్లతో పూర్తి బిజీగా ఉన్నారు వీరు. ఇక సమంత ఆస్తి సుమారు 100 నుంచి 110 కోట్ల మధ్య ఉంటుందనే అంచనా కూడా ఉంది. ఈ జంటకి మనం కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేద్దాం కామెంట్ల రూపంలో.